చెబుతాను, జరగబోయేది చెబుతాను తల్లి.
అయ్యా విన్నారా? జరిగిపోయింది, జరుగుతూ ఉన్నది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీరు కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క పందిట్లోకి వెళ్ళొద్దో, పక్క బజార్కి వెళ్ళొద్దో, పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు. మరి మీ పద్మావతి కోసం మీరు కేకేస్తే వస్తుంది. అమ్మా ఎరుకల సాని రామ్మ రామ్మ రామ్మ, మంచి గిరాకీ తగిలిందిరా.
ఆ కోన మనసులో ఏముందో చెప్తాను, గంపలిండా కానుకలు ఇచ్చి పంపిస్తావా తల్లి?
బాగా బాగా చెబితే బాగా ఇస్తారు.
అలాగే తల్లి, బాగానే చెప్తానే తల్లి.
సోది చెబుతామమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, స్వర్ణపురి పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, పలుకోయమ్మ పలుకు.
రోజు మంగళవారం అమ్మవారికి ముఖ్యమైన రోజు.
మరి ఎంత అమాయకులు కాకపోతే మీరు వచ్చి మా అబ్బాయి ఉన్నాడండి, మీ అమ్మాయిని ఇచ్చేసారు.
ఇచ్చేస్తావా?
అదే అదే అదే.
ఇదే కదా.
అందుకే పెళ్ళంటే ఏంటి? 3 ముళ్ళు, 7 అడుగులు, 2 జీవితాలు, నిండు నూరేళ్ళుండే జీవితాలు కదా.
అబ్బాయి గుణగణాలు ఏంటి అసలు? అబ్బాయి గుణగణాలు, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభ పత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. శుభముహూర్తము 10/9/2024 క్రోధీనామ సంవత్సరము దక్షిణావారము సాయంకాలము 8 నుండి 10 గంటల వరకమ్మ. కళ్యాణ వేదిక పేరాల నారాయణ కాలేజ్ గణపతి.
ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మలను ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుతూ.
జయము చూపులవాడు, చిరునవ్వు ముఖము కలిగిన వాడు, కలనను వారికి కలనే కలడు, లేడను వారికి లేనే లేడు.
చల్లని చల్లని చిరునవ్వు
జయము జయము మనకు రాముని దయయుండే బల.
శ్రీరాముని దయయుండే వరకు. తాటకి మర్దన చేసిన వాడు, తపసి యాగము గాచిన వాడు, విల్లు విరచిన వీర శిఖామణి కోదండ రాముడు కొలువై ఉండగా జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు. జయ శివకేశవ శ్రీరామ.
పరుగిడరా పరుగిడరా.
త్వరపడుమా త్వరపడుమా శ్రీ శివకేశవ శ్రీ జగన్నాథ హరి.
ఏమండి, మీరు కిందకి దిగేసేయండి. తలంబ్రాల పళ్ళు ఒకళ్ళు పట్టుకోండి, ఒకళ్ళ నగల ప్లేట్ పట్టుకోండి. అట్లన్నిటి పెట్టమ్మా, కిందకి పెట్టండి.
శ్రీనివాసునకు స్వాగతం,
శివకేశవునకు సుస్వాగతం.
శివకేశవులకు సుస్వాగతం,
శ్రీ జగన్నాథునకు స్వాగతం.
శ్రీ జగన్నాథునకు స్వాగతం,
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
అండపిండ బ్రహ్మాండము నిండిన
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు
అండపిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు
అండపిండ బ్రహ్మాండము అఖండ జ్యోతి స్వరూపునకు
నిండిన స్వాగతం
సుస్వాగతం.
ప్రాణులెల్ల కాదారుడవిలో
ప్రాణదాతవు నీవేనయ్యా, ప్రగతి మార్గమును చూపిన స్వామి ప్రణవానాదం పలకండి. ఓ ప్రణవానాదం పలకండి.
స్వాగతం
సుస్వాగతం.
జై శివకేశవ శ్రీ జగన్నాథ.
హరి.
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పేరాల వాస్తవ్యులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజా భజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో స్వాగతం పలికారండి. అవి అందుకోండి అమ్మా, ఒకళ్ళు పైకెక్కి ఒకళ్ళు అందుకోండి.
నారాయణపురమే చేరగానే భజన మేళాలు మిన్నంటి మ్రోగే.
ఆకాశరాజు సతితో కూడి శ్రీనివాసునకు ఎదురే వచ్చే.
ఉయ్యాల వారిని.
ఆహ్వానించి వసతులు ఉన్న విడిదిలో ఉంచి
మర్యాదలని మరి మరి చేసే ఆకాశరాజే అతి వినయం.
బట్టలు పెట్టి ఆకు వక్కలు చక్కగా సర్ది పద్మావతిని కూర్చో.
బంగారు శుభలేఖ చేసే
ఆడపిల్లలకి లాంఛనాలు ఇస్తున్నారు. మనం చెప్పే మాటలంటే ఇవ్వండి మా ఆడపిల్లకి. మా ఆడపడుచులైన మీరు,
మా ఆడపడుచులైన మీరు, మా ఇరువురు బిడ్డలు
మా ఇరువురి బిడ్డలతోటి
బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు
పండుగలకు, శుభకార్యములకు
మా ఇంటికి విచ్చేసి
మా ఇంటికి విచ్చేసి
విచ్చేసి
మేము పెట్టి విందు భోజనం ఆరగించి
మేము పెట్టు విందు భోజనం ఆరగించి
పెట్టు విందు భోజనం ఆరగించి
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషము ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసినదిగా
సంతోషముగా ఉండాలని ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ
ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు.
పుట్టింటి వారికి పెట్టి పసుపు.